2040లో మన పాలిట యముళ్ళు. రోజు రోజుకు మారిపోతున్న టెక్నాలజీలు, కొత్తగా అందుబాటులోనికి వైద్య చికిత్సలు ఒకవైపు, మారుతున్న జీవనశైలి, కాలుష్యం వంటివి మనుషుల మరణం తీరును మార్చేస్తున్నాయి. భవిష్యత్తులో రోడ్డు ప్రమాదాలు, ఇతర ప్రమాదాలు, టీబీ, ఎయిడ్స్ వంటి వాటితో జరిగే మరణాలు బాగా తగ్గిపోతే అల్జీమర్స్, కిడ్నీ వ్యాధులు, డయాబెటిస్ కారణంగా మరణాలు పెరిగిపోతాయని ఓ అధ్యయనం తేల్చింది. 2016లో నమోదైన మరణాలకు సహజ మరణాలు కాకుండా కారణాలను పరిశీలించడంతో పాటు 2040లో మరణాలకు కారణమయ్యే 20 ప్రధాన అంశాలను అంచనా వేసింది. భవిష్యత్తులో గుండె జబ్బులు, మధుమేహం, వివిధ రకాల క్యాన్సర్లు పెరుగుతాయని, జీవనశైలిలో మార్పులు చేసుకోవడం, తగిన జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ ముప్పును తప్పించుకోవచ్చని పేర్కొంది. సైన్స్ జర్నల్ లాన్సెట్లో ఈ అధ్యయన నివేదిక తాజాగా ప్రచురితమైంది. మరణాలకు కారణమయ్యే టాప్ 20 అంశాలు 2016లో అయితే కరోనరీ డిసీజ్, స్ట్రోక్, శ్వాస ఇన్ఫెక్షన్లు, డయేరియా, రోడ్డు ప్రమాదాలు, మలేరియా, గర్భస్థ శిశుమృతి, HIV AIDS, chronic pulmonary, పుట్టుకతోనే మెదడువాపు, టీబీ, పుట్టుకతోనే ఉన్న లోపాలు, ఊపిరితిత్తుల క్యాన్సర్, ఆత్మహత్య, మధుమేహం, క్రానిక్ కిడ్నీ డిసీజ్, పుట్టుకతోనే వచ్చే ఇతర సమస్యలు, అల్జీమర్స్, మెదడు దెబ్బతినడం, శిశువులతో వచ్చే సెప్సిస్, లివర్ క్యాన్సర్ ఇవి అయితే 2040లో రాబోతున్న వాటిలో అంచనా ప్రకారం కరోనరీ డిసీజ్, స్ట్రోక్, శ్వాస ఇన్ఫెక్షన్లు, chronic pulmonary, chronic kidney disease, Alzheimer's, మధుమేహం, రోడ్డు ప్రమాదాలు, లంగ్ క్యాన్సర్, డయేరియా వ్యాధులు, ఆత్మహత్య, HIV, liver cancer, HHD, colorectal cancer, TB, పుట్టుకతోనే ఉన్న లోపాలు, గర్భస్థ శిశు మరణాలు, రొమ్ము క్యాన్సర్, ఎత్తు నుండి పడిపోయి జరిగే ప్రమాదాలు.